ఆంటీ కాడ పెట్టి వాళ్ళ ఎవరన్నా చుట్టే వాళ్ళ మెట్టుతో కొడతారు నన్ను తెలుసా?
సరే
ఆంటీ కాడ పెట్టి వాళ్ళ ఎవరన్నా చుట్టే వాళ్ళ మెట్టుతో కొడతారు నన్ను తెలుసా?
సరే, మొగుడు లేడు,
మొగ్గుడు లేకుండా నేనేం చేయాలా?
ఇంట్లో పని కాదు అది, ఆంటీ కాడ పని. ఇంట్లో పని కాదు అది, ఆంటీ కాడ పని.
హస్బెండ్ లేడు. సో ఆ లోటు నువ్వు తీర్చాలి.
ఏంది నాన్న ఏం చిల్లరనా కొడుకునే, అల్లరినా కొడుకునే, బేకర్ నా కొడుకున్నా నేను? ఏంది నాన్న ఏం చిల్లరనా కొడుకునే, అల్లరినా కొడుకునే, బేకర్ నా కొడుకున్నా నేను?
కాదు పుల్లయ్యనా, 10,000 కాదు, సాయంత్రం అయితే కోట కూడా.
అసిస్టెంట్ కానీ ఎట్టున్నా నువ్వు అంత మరి చెప్తావు కదా, పైన పట్టారం కింద లొట్టారంగా చెప్తున్నావు కదా. కాళ్ళు నొక్కాలంటుంది, ఏంటంటే అది చేయాలంటే నాకు పిల్లం పిల్లలు ఉన్నాయి నా కొడుకు. నేను నా భార్యకి ఏం చెప్పాలా? నేను నా పిల్లలకి ఏం చెప్పాలా?
బెల్లారి.
నా భార్యకి ఏం చెప్పాలా? నేను నా పిల్లలకి ఏం చెప్పాలా?
బెల్లారి.
ఆమెకి ఎన్నుకు లేదు, ముందు లేదు, అండా లేదు, ఆప లేదు. తండ్రి అయినా తల్లి అయినా అమ్మైనా ఏదైనా నువ్వే బా.
నువ్వే.
ఏంది నా?
నలపడము, బట్టలు నలపేసి ఆరేయడము, నలపడము, బట్టలు నలపేసి ఆరేయడము.
నువ్వు మొగుడివి కదా, నువ్వు మొగుడివి కదా. నీకేం కర్మ నా కూరగాయలు దొరికిన దరగాయలు జరగడానికి? నీకేం కర్మ నా కూరగాయలు దొరికిన దరగాయలు జరగడానికి?
ఏనా పని చూస్తుంది కదనా?
అవునా, మర్చిపోయినా పులేనా.
ఏనా?
నేను పని చూసి పెట్టినా కానీ ఏం ఆ పని పోతావా?
ఏం పని చెప్పు, నా పోతాలనా?
పోతావా?
పోతా.
ఆంటీ దగ్గర ఉంది నా పని, ఆంటీ దగ్గర.
అంటే ఏం పన్నా?
ఆంటీ దగ్గర పని. ఆంటీ ఏం చెప్తే అది చాలనా?
అంటే ఆంటీ ఏం పని అంటే ఇంట్లో ఏం పని అని అది అడగాలి కదా నాకు.
ఇంట్లో పని కాదు అది, ఆంటీ కాడ పని. ఇంట్లో పని కాదు అది, ఆంటీ కాడ పని.
ఆంటీ కానీ ఏం పని?
అది కాళ్ళు నొక్కమంటే నొక్కాలా, చేతులు నొక్కమంటే నొక్కాలా, అది ఇంకా ఏది నొక్కమంటే నొక్కాల్సిందేనా?
ఏంది నాన్న ఏం చిల్లరనా కొడుకునే, అల్లరినా కొడుకునే, బేకర్ నా కొడుకున్నా నేను? ఏంది నాన్న ఏం చిల్లరనా కొడుకునే, అల్లరినా కొడుకునే, బేకర్ నా కొడుకున్నా నేను?
నాకు తెలీదమ్మా.
నువ్వు చిల్లర నావాడు, అల్లరి నావాడు, బేకర్ నావాడు నేను చెప్పలేబ్బా. నువ్వు
మరి పని చూడండి అంటే ఏంది ఆంటీ కాడ ఏంది కాళ్ళు నొక్కాలా ఏంది నొక్కాలంటావు కదనా? ఏంది నాది?
నువ్వు తప్పుగా అర్థం చేసుకోవద్దునా, ఆమెకి మొగుడు లేడు,
మొగ్గుడు లేకుండా నేనేం చేయాలా? మొగ్గుడు లేకుండా నేనేం చేయాలా?
అన్ని నువ్వే. ఇంకా
వాళ్ళ మూడు నొక్కుతున్నాడా ఫస్ట్? వాళ్ళ మూడు నొక్కుతున్నాడా ఫస్ట్?
నవ్వకండి, సీరియస్ మ్యాటర్.
ఆ నొక్కుతాడు, నొక్కుతా పోయిండో వాడు ఎటో లేడు, మొగుడు లేడు.
అది ఎట్లున్నా మనకు తెలియదునా, అది మొత్తానికి లేడు.
ఏం ఇప్పుడు నువ్వు మొత్తానికి ఆ ఆంటీకి పని చేసేవాడు ఒకడు కావాలంటున్నా.
కావాలి.
నువ్వు ఇన్నాళ్ళు ఎట్ట పని లేదు పని లేదు అంటున్నావు.
పని లేదు నా.
10,000 జీతం ఇచ్చదన్నా.
10,000 ఇచ్చాది నా కాదనిలే. ఎట్ట పని చేయాలన్నా నేనాడా?
ఏం చెట్ట పని చేయాలన్నా అది?
ఆమె కాళ్ళు నొక్కాలంటుంది, ఏంటంటే అది చేయాలంటే నాకు పిల్లం పిల్లలు ఉన్నాయి నా కొడుకు నేను. కాళ్ళు నొక్కాలంటుంది, ఏంటంటే అది చేయాలంటే నాకు పిల్లం పిల్లలు ఉన్నాయి నా కొడుకు నేను.
అవు
అటు అల్లరి పని తెచ్చి మెట్టుతో కొడతా, నాకు విడాకులు ఇచ్చి చంపుకొని పోతా నా భార్య.
సరే నా, నీకేం 10,000 లెక్కొద్దా?
10,000 కావాలన్నా పని అంటే ఏదే పని చూడు.
అదే.
అది నా ఆంటీ నేనే కాళ్ళు నొక్కాలా?
కాదు పుల్లయ్యనా, 10,000 కాదు, సాయంత్రం అయితే కోట కూడా. కాదు పుల్లయ్యనా, 10,000 కాదు, సాయంత్రం అయితే కోట కూడా.
మందులోడా ఓరి మాయలోడా.
మామరారా మందుల సిన్నోడా.
కోటరు కదన్నా, పని తెచ్చి ఎవరికి గొల్లైనా ఇచ్చారన్నా కోటరైనా.
చూడు, నీకు అది నువ్వు ఒక పని చేసినావు అంటే ఆంటీకి అంటే అదొక పని కాదు, అది ఏం చెప్తే ఆ పని నీకు నెల జీతం ఇచ్చేది. ఏం నీ పని నీకు అన్ని సుఖంగా ఉంటావు, నీకు ఇంకేం కావాలన్నా?
ఏమన్నా ఎన్ని చూచ్చే మా భార్యలు ఒకవేళ తడ్డికని చూచ్చే పని అంటే ఏం పని పోతానంటే నా భార్యకి ఏం చెప్పాలా నేను, నా పిల్లలకి ఏం చెప్పాలా?
ఓ బేల్దారి పని,
నా భార్యకి ఏం చెప్పాలా నేను, నా పిల్లలకి ఏం చెప్పాలా?
ఓ బేల్దారి పని,
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
బేల్దారి పని పోతున్నా అని చెప్పు.
ఒకవేళ చెప్పే ఇంటి పక్కల వాళ్ళు చెప్పా బెల్లారి పని
ఎవరు చెప్తారా?
లేదు లేకపోతే అసిస్టెంట్ గా వెళ్తానా అని చెప్పు.
ఏంటి చెప్పరు నా చెప్పు.
మేడం అసిస్టెంట్ గా వెళ్తానా, మేడం సాఫ్ట్వేర్ సో అసిస్టెంట్ గా వెళ్తానా అని చెప్పి చెప్పు.
అసిస్టెంట్ కానీ ఎట్టున్నా నువ్వు అంత మరి చెప్తావు కదనా, పైన పట్టారం కింద లొట్టరంగా చెప్తున్నావు కదనా, పైన పట్టారం కింద లొట్టరంగా చెప్తున్నావు కదనా.
ఇన్ని లాజిక్ ఉంది నా.
ఏనా
ఇప్పుడు అసిస్టెంట్ అంటే ఏం లే, ఇప్పుడు మేడం ఉంది, ఆ మేడం ఏం పని చెప్తే ఆ పని చేయాలా? అసిస్టెంట్ ఏ పని ఏం చేస్తామని చెప్పు.
చేస్తాం ఏంది, ఏదైనా కూరగాయలు బారగాయలు ఏదైనా టమాటాలు అరటికాయలు కమ్మ ఏదో ఒకటి తెస్తాం.
నీకేం కర్మ నా కూరగాయలు తరిగిన దరగాయలు తరగడానికి, నీకేం కర్మ నా కూరగాయలు తరిగిన దరగాయలు తరగడానికి? ఆంటీ పని చేయించుకోమంట, పని చేయమంటే నువ్వు చేయొచ్చు కదా, నీకేమే, నువ్వు మొగుడివి కదా, నువ్వు మొగుడివి కదా.
మొగోని నా చేస్తాను, మొగోడు కన్నే కాబట్టి నన్ను పని చేస్తా అనేది.
అందుకేనా నేను చెప్తానని నీకు అర్థం కాలే, నువ్వు చేసుకుంటాను లాజిక్.
నేను కాళ్ళు మీ నొక్కాలంటే నేను నొక్కన్నా, ఇంట్లో ఏదైనా పని చెప్పాలంటే
సరేనా, 10,000 కాకపోతే ఇంకా ఒక 500 1000 రూపాయలు ఎక్కడ చెప్పిస్తాం చూసుకో. ఏందో బిడ్డలో అని చెప్పి చెప్పినా బతుకుంటావు అని
బిడ్డలోనే నా మళ్ళీ అంత దిగజారిస్తున్నాను కదా నన్ను. నేను ఒక ఏనా బిడ్డలోనే నా మళ్ళీ అంత దిగజారిస్తున్నాను కదా నన్ను.
నువ్వు
నేను ఒక
రే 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 చాలా పాపం రా.
నువ్వేమి బ్రోకర్ పని
అంత పచ్చాగానా నేను?
నువ్వు బచ్చగాడి కాదన్నా, నేను చెప్పలే. నేను నీ మీద గౌరవంతో మంచి పని అంటే
ఎవరో గౌరవం ఇచ్చి ఏదైనా పని చూపించాడు, ఏదైనా హోటల్లో ఇచ్చాడు, లేదా బేకరీలో ఇచ్చాడు, లేదా కూరగాయలు కొట్టు ఏదో పెట్టించాడు.
అవు బా,
నువ్వేంది ఆంటీ కాడ పెట్టి వాళ్ళ ఎవరన్నా చుట్టే వాళ్ళ మెట్టుతో కొడతారు నన్ను తెలుసా?
సరేనా,
ఆంటీ కాడ పెట్టి వాళ్ళ ఎవరన్నా చుట్టే వాళ్ళ మెట్టుతో కొడతారు నన్ను తెలుసా?
సరేనా, అది పాయింటే,
నిజమే బా,
పండేసి కొడతారు.
అది పాయింట్ నేను చెప్పేది. నువ్వు ఇప్పుడు బేకరీలు అయితే హోటల్ అయితే వాడు చెప్పినట్టు నువ్వు ఇచ్చేసుకోవాలా, వాడు కొట్టినా కొట్టించుకోవాలా. కానీ మేడం అట్లా నీకు సాఫ్ట్ గా డీల్ చేస్తుంది, అర్థమైందా?
రీల్ చేస్తారు. నువ్వు ఎట్ట చేస్తే అటు చేయించుకుంటది మళ్ళా, నువ్వు ఎట్ట చేస్తే అటు చేయించుకుంటది మళ్ళా.
సాఫ్ట్ గా డీల్ చేస్తుంది, సాఫ్ట్ గా డీల్ చేస్తుంది, అది అంతే, సాఫ్ట్ గా డీల్ చేస్తుంది.
ఎట్లా చేయించుకుంటా చేయించుకుంటారా?
అది ఎవరు
అయితే పక్కన చెప్పకూడదు మీరు.
ఎందుకు చెప్తాము?
చెప్తాంనా?
అంతే
వారిని పాసుకుల మేమెందుకు చెప్తాము?
అదే జీతం ఎంత?
మాట్లాడిచ్చింది మేమైతే మేము ఎందుకు చెప్తాము?
జీతం
జీతము 10,000 ఇచ్చాను ఏదన్నా. ఏం నువ్వు కావాలంటే చెప్పు, ఇంకా మేడంతో నేను మాట్లాడతా.
మాట్లాడు మాట్లాడు.
మాట్లాడితే ఒక 1000 అటు ఇటు ఇచ్చది.
ఇచ్చది
నీకు ఓకే కదా?
ఓకేలే.
సరే.
ఒక పని చేయమని చెప్పినా తెస్తా. మళ్ళీ ఏదో చెప్తే చేయను.
ఓకే బా చేయొద్దు, కానీ ఒక లాజిక్, కానీ ఒక 5 ఏళ్ళు అగ్రిమెంట్ రాపియాల. ఓకే బా చేయొద్దు, కానీ ఒక లాజిక్, కానీ ఒక 5 ఏళ్ళు అగ్రిమెంట్ రాపియాల,
అగ్రిమెంట్ ఏంటికి? నేను చేస్తాంటాను కదా.
అంతే కదా.
ఒకే నా భార్య కొంచెం దుక్కుని పోతా.
లేదులే నా, నీకు తెలియదులే నా మీ భార్యకు.
బా ఒకవేళ తెలిసి అగ్రిమెంట్ రాపించుకో, మా భార్యకి అగ్రిమెంట్ చూపించే.
నా అంత జరగదు.
ఇప్పుడు
నాకు తెలుసు నా అగ్రిమెంట్, మరి తలక అగ్రిమెంట్ కలిపిస్తున్నాను కదా మీకు పని ఏమన్నా
అగ్రిమెంట్ వద్దులేబ్బా, అగ్రిమెంట్ వద్దు. చూడు, నువ్వు నెల నెల వచ్చి ఆంటీకి పని చేసి ఏ నువ్వు లెక్క నువ్వు తీసుకోమబ్బా.
తీసుకోపోతా అటైతే పర్వాలే. మళ్ళీ అగ్రిమెంట్ అంటున్నాడు నిన్న.
ఈ అగ్రిమెంట్ మళ్ళీ చూద్దాం పో. ఇప్పుడు ఏమన్నా చెప్పునా, నీకైతే ఓకే కదా?
నాకైతే ఓకేనా, పని అయితే చేస్తా. నాకు తెలుసు, మా భార్య వాళ్ళు తెలియకూడదు వాళ్ళ ఇంట్లో పని చేసేది.
నా తెలియకుండా చేసే పూచి నాది.
నేను బేల్లారి పనికి పోతాను, నాకు ముట్టేయండి.
నా పూచి ఓకేనా?
అది.
ఇప్పుడు నిన్నే ఎందుకు అడుగుతానంటే, నీకంటే పెళ్ళి అయ్యి సంసారం ముందు పిల్లలు ఉన్నది కాబట్టి, సంసారము ఇదే బాధ్యత నీకు తెలుసు కాబట్టి నీకు చెప్పడం అంతే.
ఆంటీని కూడా ఈదుతావు అనే బాధ్యత కూడా నీకు అప్పగించానమ్మా.
నీకు చెప్పడం. ఆయనకి ముందుగానే హస్బెండ్ లేడు.
అదే అలాగే అంటుంటున్నారు కాబట్టి పని చేస్తావు కాబట్టి నువ్వు ఆడ ఉండాలా.
నేను మాట్లాడతాను, నేను కవర్ చేస్తాను.
ఓకే బా.
ఇప్పుడు అతనికి హస్బెండ్ లేడు, ఆమెకి హస్బెండ్ లేడు. సో ఆ లోటు నువ్వు తీర్చాలి అంటే, ఆమెకి హెల్పింగ్ నేచర్, హెల్పింగ్, ఆమె ఏమైనా పనులు చెప్తే చిన్న చిన్న పనులు చేయడము.
చేస్తాం
అదే నేను చెప్పడం బాగా నువ్వు తప్పు అనుకుంటాను.
తప్పని మీరు ఏందో చెప్తుంటే నాకు ఏం చెప్పాలా నేను?
నలపడము, బట్టలు నలపేసి ఆరేయడము, నలపడము, బట్టలు నలపేసి ఆరేయడము. సో అసంటి పనులన్నీ చేస్తా ఉండాలి.
చేస్తాం నా అటైతే పని చెప్పండి మేడం అనుకో.
అర్థమైందా?
మేడం ఆల్రెడీ మేడం ఓకేనా, కానీ నువ్వు ఓకే అంటే గనక, నీ పని ఓకే అంటే ఏం ఎంబట్టే ఏం మేడంతో మాట్లాడి పనికి పంపించేస్తాం, పనిలో జాయిన్ చేపిస్తాం నా.
ఓకే.
ఆమె మంచి క్యాష్ పార్టీ బా. నీ పని బాగా నచ్చింది అనుకో, నేను చెప్పేది నీ పని బాగా నచ్చింది అనుకో, నీ ఫ్యామిలీని కూడా దత్తకు తీసుకోవచ్చు. అప్పుడు అందరు కలిసి బతకచ్చు బాగా. పని బాగా నచ్చింది అనుకో, నీ ఫ్యామిలీని కూడా దత్తకు తీసుకోవచ్చు. అప్పుడు అందరు కలిసి బతకచ్చు బాగా.
కలిసి బతామంటే ఏమన్నా మా వాళ్ళు ఏమన్నా కలిసి బతాననేది
ఇప్పుడు నువ్వు పోయిన తర్వాత నీవు ఫ్యామిలీలో కలుపుకోవాలన్నా.
ఎట్ట కలుపుకుంటారన్నా?
యో, నీకు బుద్ధి ఉందా కొంచెమన్నా? 2 కోట్ల ఆస్తి ఉంది ఆమె కాడ,
2 కోట్లు ఉంటే ఆమె నాకెంటికి ఇచ్చాది?
2 కోట్ల ఆస్తి ఉంది ఆమె కాడ.
2 కోట్లు ఉంటే ఆమె నాకెంటికి ఇచ్చాది?
అవు బాగా నువ్వు ఆమె చెప్పిన పనులు, ఆమె చెప్పిన పనులు నువ్వు చేస్తాను కాబట్టి నీకు ఇచ్చది.
ఎందుకు ఇచ్చాదంటే నీ దగ్గర పనితనం ఉంది బా.
పనితనం ఉంది, నా పని చేస్తే అసలు ఇచ్చారా? ఈ జీతం పెంచొచ్చు కదా నాకు.
బా జీతం ఏంది నాగా, నువ్వే సొంతంగా పని చేస్తా నువ్వే ఓన్ కాబట్టి.
ఇప్పుడు ఆమెకి ఎన్నుకు లేదు, ముందు లేదు, అండా లేదు, ఆపలేదు. తండ్రి అయినా తల్లి అయినా అమ్మైనా ఏదైనా నువ్వే బా.
నువ్వే
ఏంది
ఆమెకి ఎన్నుకు లేదు, ముందు లేదు, అండా లేదు, ఆపలేదు. తండ్రి అయినా తల్లి అయినా అమ్మైనా ఏదైనా నువ్వే బా.
నువ్వే
ఏంది
కానీ నేను చెప్పడము, నువ్వేందో బిడ్డలో నువ్వు పని చేయలేకుండా ఎన్ని రోజులని బేల్దారిపోతే ఎన్ని రోజులు ఎంత మిగులుతుంది?
ఏం చేస్తా, నా కష్టపడ్డాది బెల్లరి పని పోకుండా ఎట్ట బతావు?
అవును బా, బేల్దారి పని పోతే 700 వస్తుంది అంతే కదా. నువ్వు 700తో ఎట్లా పోషిస్తావు ఫ్యామిలీని? అందుకనే నువ్వు ఏడుండు, నువ్వు నెలకు 12,000 తీసుకో, 1000 రూపాయలు కన్నా ఇంకా మాట్లాడతావు. నెలకు 12,000 తీసుకో.
అది.
నీకు మళ్ళా నువ్వు బయట ఆ జీతంలో వాడికన్నా ముందు వేసుకో, అన్నీ చేసుకో, ఫ్యామిలీని బాగా చూసుకో.
ఆ రాళ్ళెత్తి ఎన్ని ఎత్తి ఏమి నా అంత కర్మ నా నీడ కింద కాదు నా.
కర్మ అందుకని నా ఏం చేస్తాం?
చక్కగా రూమ్ లో ఏ చక్కగా బాగా ఆంటీ చెప్పిన పనులన్నీ చేసుకుంటే నువ్వు సుఖంగా ఉంటావు నా.
ఉంటానా, నువ్వు ఉంటానే కదా చెప్పేది. ఆ బరువు పని చేయలేక నేను వస్తున్నా మీ కాడికి.
నేను అందుకనే సుఖమైన పని
పని చూడమని చెప్తున్నా కదా, నేను సంవత్సరం నుంచి పోరాడుతున్నా,
అదేదో ఈ పనిలో పోరాడు బా మంచి.
పోరాడుతున్నా.
సరే
పని మేడం నాకు జీతం పెంచమను.
పెంచుతా అది నువ్వు పనికి పోదాలి ఇంకా పెంచడం పని జరగని 2 నాళ్ళు పని కానీ.
నీ పనితనం చూడాలి కదా అమ్మా, నీ పనితనం చూసి ఆమె నచ్చితే అయిపోయింది అంతే.
సరేలే. ఆ పనితనం నా పా. సరేలే, ఓకేనా?
సరేనా? ఓకేనా? డీల్ ఓకేనా? ఇదో మేమైతే ఎవరికి చెప్పము. నువ్వు చెప్పమ్మా.
చెప్పాక నేను. ఎవరు?
నువ్వు కూడా మాకు ఇచ్చేసుకోకూడదు, ఓకేనా? మా పరువు కాపాడకూడదు.
ఓకే సరే
నీకేదో పని లేదంటే ఏదో కాలు గడువులు పట్టుకుని ఆమెకు నీకు పని ఇప్పించినాము, మా పేరు నిలబెట్టాలి బా.
సరే. నా మర్చిపోనా నా పని.
సరే నేను చెప్తా పో నీకు.
ఓకే బా,
అన్న అన్న
సరేనా?
సరే.
పో పో, జాగ్రత్త పో.
బాయనా.